Welcome to our channel. ఈరోజు వీడియోలో మామిడికాయ ముక్కల పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఇలా ఒకసారి చేసి చూడండి, అన్నం టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ప్యాన్లోకి 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల ఆవాలని దోరగా వేయించి చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు 2 మామిడికాయలని శుభ్రంగా కడిగి తడి ఆరిన తర్వాత ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవా మెంతి పొడి, పొడి ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కారం, కొంచెం తక్కువగా సాల్టు, పావు స్పూను పసుపు వేసుకుని మొదట వీటిని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత పావు కప్పు పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని కలుపుకోవాలి. పచ్చడికి పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారనిచ్చి ఈ పచ్చడిలో కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి మిశ్రమంలో కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా, ఏదైనా సాంబారు పులుసుల్లోకి నలుచుకోవడానికైనా, టిఫిన్స్లోకి నలుచుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. తడి తగలకుండా చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.